హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మామిడికాయ ఎండుమిరపకాయలు పచ్చడి చేస్తున్నానండి. దీన్ని తొక్కుడు పచ్చడి అని కూడా అంటారు, మామిడికాయ తొక్కుడు పచ్చడి అని అంటారు. ముందుగా నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. అలాగే వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి పచ్చడి చేసుకోవటానికి. ముందుగా ఒక గిన్నెలో మామిడికాయలు వేసుకుని ఒక కొన్ని వాటర్ పోసుకుని మామిడికాయలు శుభ్రంగా కడుక్కుందామండి. మామిడికాయ మీద సొన అనేది ఉంటుంది కదా, శుభ్రంగా రుద్దుకుని కాయలు శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా కడిగేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. తర్వాత ఒక క్లాత్ తీసుకుని మామిడికాయని తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలండి. ఈ విధంగా తుడిచేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా రెండు కాయల్ని ఇలా శుభ్రంగా తుడిచేసుకుని కొంచెం ఒక నిమిషం పాటు కాయని ఆరనిద్దామండి. ఈ విధంగా మామిడికాయని ముందుగా మనము చెక్కు తీసుకోవాలండి. ఆరిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా చెక్కు తీసుకోవాలి. పైన పచ్చదనం పచ్చదనం లేకోకుండా శుభ్రంగా తెలుపు వచ్చిందాక కూడా ఇలా తీసేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ శుభ్రంగా చెక్కు తీసుకుని మనం ముక్కలు కట్ చేసుకుందామండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు దీనిలో ఉండ జీడి మామిడి ఉంటుంది కదండి లోపల, ఆ జీడి తీసేద్దాం. తీసేద్దాం ముక్క.
ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు లోపల జీడి తీసేసిన తర్వాత ఈ విధంగా ముక్కలు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఇలా రెండు కాయలు ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టానండి. మనకి కాయల్లో ఈ వేస్ట్ అంతా వచ్చింది, తీసేసుకుని ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని ముందుగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిరపకాయలని శుభ్రంగా తొడియాలు ఒలుసుకుని ముక్కలుగా కట్ చేసుకుని బాండీలో వేయించుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకుని బాండీలో వేయించుకుందామండి. ఇప్పుడు బాండీలో వేపేసి మిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి దీనిలో బాండీలో వేసానండి. ఇప్పుడు వేయించుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని మిరపకాయల్లో కొంచెం ఆయిల్ పోసుకుందామండి, ఎక్కువ కాకుండా కొంచెం సరిపోతుంది. మిరపకాయలు ఇలా వేగేటప్పుడు ఒక స్పూన్ వరకు మెంతులు వేస్తున్నానండి. రెండు కరివేపాకు రెప్పలు వేస్తున్నానండి.
మిరపకాయలు, మెంత గింజలు, కరివేపాకు వేగిపోయినాయండి చక్కగా. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. మిరపకాయలు చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం వీటిని. మిరపకాయలు వేసిన తర్వాత అలాగే కొన్ని చిన్నుల్లిపాయలండి, ఒక చిన్నుల్లిపాయ ఒలుసుకుని రెబ్బలు వేసేస్తున్నాను దీనిలో. అలాగే మనకు రుచికి సరిపోను ఉప్పు వేసుకుందాం, సరిపోతుందండి ఆ ఉప్పు. అలాగే రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకుని మిక్సీ జార్లో మూత పెట్టేసుకుని మూత పెట్టేసుకుందామండి. మిక్సీ వేసుకుందాము. చూసారండి, ఈ విధంగా మిరపకాయలు ఈ విధంగా నలిగిన తర్వాత దీనిలో మనము మామిడికాయ ముక్కలు కట్ చేసి పక్కన పెట్టాం కదా, అవన్నీ మనం ఒక్కసారి వేయకోకుండా సగం వేద్దామండి. ఒకేసారి వేయకుండా ఇలా కొన్ని ముక్కలు వేసేసుకున్నాము. ముందుగా ఇలా వేసేసుకుని మూత పెట్టుకుని మిక్సీ వేద్దాం. మళ్ళీ మనం సగం ముక్కలు వేసిన తర్వాత ఈ విధంగా నలిగిన తర్వాత మిగతాయి కూడా వేసేద్దామండి. ఈ పచ్చట్లో అసలు నీరు అనేది ఉండదండి, నీరు అసలు వేయకూడదు. మామిడికాయ నీరుతోనే మనం పచ్చడి చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకోసారి మూత పెట్టుకుని ఇంకోసారి వేసేద్దాం మిక్సీకి. ఈ విధంగా చూశారు కదా, ఇలా ముక్కలు ముక్కలుగా మనకి కొన్ని ముక్కలు నలిగిపోయినాయండి, కొన్ని ముక్కలు మనకి ఇలా తొక్కుడు తొక్కుడుగా ఉండాలండి. ఇది తొక్కుడు పచ్చడి అని అంటారు. చూశారు కదా, ఇలా ముక్కలు ముక్కలు అనేవి మనకు కనపడుతున్నాయి కదా, పైకి కూడా కనపడాలి అక్కడక్కడ ఇలా.
ఇప్పుడు చిన్న కళాయి పెట్టుకుని స్టవ్ మీద తాలింపుకి ఆయిల్ పోసుకుందామండి. కొంచెం నూనె ఎక్కువగానే ఉండాలి, తాలింపుకి సరిపోతుంది అది. ఆయిల్ వేడయిందండి. దానిలో మూడు ఎండుమిరపకాయలు కట్ చేసేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల వరకు తాలింపు దినుసులు వేస్తున్నానండి. తాలింపు దినుసులు కూడా ఎక్కువ ఉంటే బాగుంటాయి. అలాగే ఒక ఒక స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. అలాగే చిన్నుల్లిపాయలు ఒక చిన్నుల్లిపాయ వరకు నలగొట్టి పెట్టానండి, రెబ్బలు వేసేస్తున్నాను. అలాగే కొంచెం రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నాను. తాలింపు పోసుకుని పచ్చడి ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకుందామండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి మనము ఇంతేనండి, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మామిడికాయ ఎండుమిరపకాయల తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి పచ్చడి. మనకి నీరు అనేది ఉండదు కదా, దీనిలోనూ నిల్వ ఉంటుందండి. మనకి వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటేను. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.